Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new north face 2 BHK individual హౌస్ని చూడబోతున్నాం. ఇది కొత్త ఉత్తర ఫేసింగ్ double bedroom house. And ఈ హౌస్కి అడ్వాంటేజ్ ఏంటంటే ఇది టూ సైడ్స్ కూడా రోడ్డు ఉన్నాయి. ఉత్తర వైపు రోడ్డు ఉంది, అదేవిధంగా పడమర వైపు కూడా రోడ్డు ఉంది. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది north facing 2 BHK house. మొత్తం 145 గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. 3 సెంట్స్ సైట్ వస్తుంది ల్యాండ్ అంతా కూడా గుడా లేఅవుటే. 40 అడుగుల బీటీ రోడ్స్ వస్తాయి. టూ సైడ్స్ కూడా రోడ్డే. అండ్ drainages ఉన్నాయి, electrical poles and children park. Registration కూడా గుడా రిజిస్ట్రేషన్ కాబట్టి లోను కూడా అన్ని బ్యాంకులు కూడా లోన్ వస్తుంది దీనికి. అండ్ చాలామంది డౌట్ ఉంటుంది కదా లోన్ వస్తుందా లేదా అని. ఎవరికైనా సరే లోన్ అయితే ఇప్పించడం జరుగుతుంది. ఈఎంఐ రీపేమెంట్ చేసుకోగలిగితే చాలు. క్లియర్గా అర్థమైంది కదా. ఇది north facing 2 BHK house, కొత్త హౌస్, నార్త్ వెస్ట్ కార్నర్ సైట్లో టూ సైడ్స్ కూడా రోడ్డే. గాలి వెలుతురు బాగుంటుంది. కార్ పార్కింగ్ అది కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. బయట ఏదైనా మొక్కలు వేసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ దీని లొకేషన్ రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో konthamuru దాటిన తర్వాత kolamuru లో ఉంది. మెయిన్ రోడ్కి just 500 meters distance. And back side కూడా 2 హౌసెస్ SOLD OUT. వెనక వైపు ఈస్ట్ ఫేసింగ్ అవి, అందులో కూడా ఫ్యామిలీస్ షిఫ్ట్ అవుతున్నారు. అండ్ దీని పక్కనే ఇంకొక నార్త్ ఫేసింగ్ ఉంది, అదైతే కబోర్డ్స్తో పాటు ఉంది. అది తర్వాత నెక్స్ట్ టైము అప్లోడ్ చేస్తాము. ప్రజెంట్ అయితే దీనికి ఓన్లీ టీవీ యూనిట్ ఒకటే కబోర్డ్స్ చేయించి ఉంది. సో హౌస్ లోపలికి తీసుకెళ్ళి చూపించే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఓన్లీ హౌస్ వచ్చి 25 x 47లో ఉంది మెజర్మెంట్స్. బయట మనకి రేకులతో కార్ పార్కింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా మనకి sit out and parking area. ఇక్కడ చూసుకున్నట్లయితే సీలింగ్ అది కూడా పీవీసీ సీలింగ్ వస్తుంది. అండ్ కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్స్ ఇవ్వడం, ఎలివేషన్ కూడా టైల్స్ ఇవ్వడం, మెయిన్ డోరు టేక్ వుడ్ వచ్చింది. పార్కింగ్ అండ్ సిట్ అవుట్ వచ్చి 10 x 10.3 ఉంది. అండ్ ఎలా వెళ్ళినట్లయితే కనుక తూర్పు వైపు సొందది ఈస్ట్ సైడ్ వస్తుంది, లెఫ్ట్ సైడు. హౌస్ అయితే చాలా బాగుంది. ఆ లైవ్లో చూస్తే కానీ డెఫినెట్లీ నచ్చుతుంది. ఇంకా దీనికి పెండింగ్ వర్క్స్ ఏమున్నాయంటే కలర్స్ అండ్ ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఒకటి ఫిట్ చేయాల్సి ఉంది. ఒక 10 డేస్లో మొత్తం అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. అండ్ ఇది అంతా కూడా హాలు. హాల్ అనేది టీ షేప్ ఉంటుంది కానీ చాలా స్పేషియస్గా ఉంది హాలు. హాల్ సైజు 14 x 23, 14 x 23 అడుగులు ఉంది. మధ్యలో టీవీ యూనిట్ వస్తుంది రైట్ సైడు. కలర్స్ ఒకటి పెండింగ్ ఉంది. కలర్స్ వేస్తే కనుక ఇంకా చాలా బాగుంటుంది హౌస్. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. ఇది కిచెను. కిచెన్ దగ్గర పార్టీషన్ డిజైన్ కూడా మీరు చూడొచ్చు.
దీనికి 2 bedrooms with 2 attached toilets, hall, kitchen, అదేవిధంగా బయట పార్కింగ్ ఏరియా, హౌస్ చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ ఉన్నాయి. అండ్ కామన్ టాయిలెట్ కూడా బయట ఉంది. మొత్తం 145 గజాలు, 3 సెంట్స్ వస్తుంది. ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర మాత్రం మనకి వుడెన్తో కబోర్డ్ చేయించడం జరిగింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. బెడ్రూమ్స్కి గ్రానైట్ ఫ్రేము, అదేవిధంగా విండోస్కి కూడా గ్రానైట్ ఫ్రేమ్గా వచ్చింది. Children bedroom size 9.9 into 10.9, 9 అడుగుల 9 అంగుళాలు వెడల్పు, పొడవు 10 అడుగుల 9 అంగుళాలు ఉంది. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి విత్ మస్కిటో మెష్ డోర్తో పాటుగా. సేఫ్టీ ఐరన్ గిల్ ఉంటుంది అండ్ గ్రానైట్ ఫ్రేమింగ్ ఉంటుంది కాబట్టి చదబెట్టే అవకాశం అయితే ఉండదు. అండ్ ఇది children bedroom attached toilet, PVC door వస్తుంది. అండ్ దీని సైజు 5 into 6, 5 into 6 అడుగులు. Western commode, geyser point, shower point, ventilator. And దీనిపైన కూడా లో రూఫ్ ఉంది. ఇదేంటంటే అటక టైప్ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ టాయిలెట్ నుండి పైనుండి దీనికి స్పేస్ ఉంటుంది. పైనుండి ఏమైనా వేసుకోవడానికి ఓల్డ్ ఫర్నిచర్ అది కూడా స్టోరేజ్ స్పేస్ ఉంది. చూసారు కదా, children bedroom and children bedroom attached toilet. House మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్, మంచి బడ్జెట్లో ఉంది. కాస్ట్ కోసం అయితే వెయిట్ చేయండి. లేదు ఫుల్గా చూడకుండా చాలామంది ఏం చేస్తున్నారంటే హౌస్ యొక్క వ్యూ తెలియట్లేదు చాలామందికి. ఫుల్గా చూస్తేనే క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. హౌస్ అయితే బాగుంటుంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్, దీనికి కూడా granite frame and flush door వస్తుంది. And master bedroom size 10.5 into 13.5, 10 అడుగుల 5 అంగుళాల వెడల్పు, పొడవు 13 అడుగుల 5 అంగుళాలు ఉంది. దీనికి సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా 2 విండోస్ ఉన్నాయి గ్రానైట్ ఫ్రేమింగ్తో. బీరువా పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ ఉంది. అండ్ ఫాల్ సీలింగ్ అంతా కూడా POP ceiling వస్తుంది పైన మనకి. ఆ కలర్స్ వేయాలి, మెయిన్ కలర్స్ వేస్తే దీని లుక్ వస్తుంది. బట్ ఈ స్టేజ్లో తీసుకోవడం ద్వారా ఏంటంటే మీకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి. అండ్ చాలామంది ఏంటంటే రెడీ అయిన హౌస్ ఒకలా చూస్తారు, ఇలా రెడీ అవని ఇంకా కలర్స్ లేని హౌస్ అయితే ఒకలా చూస్తారు. బట్ ఏదైనా తీసుకున్న తర్వాత బాగా రెడీ అయితే మాత్రం ఏదైతే చూస్తారో దానికంటే బాగుంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్ చెప్పాను కదా, దీనిపై నుండి చిల్డ్రన్ బెడ్రూమ్ టాయిలెట్ పైకి స్టోరేజ్ ఉంటుంది. ఇది కూడా 5 into 6 ఉంది, 5 into 6 అడుగులు. స్పేషియస్గా ఉన్నాయి బాత్రూమ్స్, వైడ్ అది కూడా బాగుంది, టైల్స్ కూడా బాగున్నాయి. అండ్ వెస్ట్రన్ కమోడ్ వస్తుంది, గేజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్నీ కూడా దీనికి ప్రొవిజన్స్ ఉంటాయి. ఇది లొకేషన్ రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో kolamuru లో ఉంది. మెయిన్ రోడ్కి 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. guda layout, 40 అడుగుల రోడ్లు ఉంటాయి. 2 సైడ్స్ కూడా కార్నర్ కాబట్టి బాగుంటుంది. వెంటిలేషన్, గాలి వెలుతురు బాగా వస్తుంది ఇంట్లోకి.
అండ్ ఇది కిచెన్. కిచెన్ దగ్గర పార్టీషన్ డిజైన్ కూడా బాగుంది. అండ్ కిచెన్ సైజు 9 into 8.11, 9 into 8 అడుగుల 11 అంగుళాలు ఉంది. ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్, అదేవిధంగా కబోర్డ్స్ ఉన్నాయి. అండ్ వాల్ టైల్స్ ఇవన్నీ కూడా దీనికి ఉన్న విండో ఉంది. పూజా మందిరం అనేది కిచెన్లోనే వాల్లో వచ్చేసింది. సో కిచెన్ అది కూడా సరిపోతుంది చక్కగా, ఎందుకంటే హాల్ అనేది చాలా పెద్దగా ఉంది. డైనింగ్ అనేది మీరు కిచెన్ పక్కన పార్టీషన్ ఉంది కదా, ఇందులో డైనింగ్ అయితే పెట్టుకోవచ్చు రైట్ సైడు. సో ఇక్కడ అంతా కూడా డైనింగ్ యూజ్ చేసుకోవచ్చు. విండోస్ అన్నీ కూడా మంచిగా మంచి వైడ్గా ఇచ్చారు. అండ్ ఇది ఈస్ట్ వైపు, ఇది తూర్పు వైపు సొంది. ఇది 2 ఫీట్ ఉంది, 2 అడుగులు ఉంది. సో పైపింగ్ అంతా కూడా ఇటే ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా జామ్ అయినా సరే మీరు ఈజీగా దీన్ని తీసుకుని క్లీన్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండేటట్లు డిజైన్ చేశారు. అండ్ ఇది సౌత్ వైపు, ఇది బ్యాక్ సైడ్ 1.3 ఫీట్ ఉంది, 1 అడుగు 3 అంగుళాలు ఉంది. సో హౌస్ చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ బాగున్నాయి. మెయిన్ హైలైట్ చెప్పాను కదా, ఇది main north west corner, 2 sides కూడా 40 అడుగుల రోడ్లు. సో కార్నర్ సైడ్స్ అనేవి చాలా అరుదుగా ఉంటూ ఉంటాయి. అండ్ దీని కాస్ట్ వచ్చి 47 lakhs, 47 లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది. ఎవరైతే వెరీ ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళకైతే కనుక ప్రైస్ అయితే నెగోషియబుల్గా బాగా చేస్తాం. అండ్ ఇది స్టెప్స్ కింద కామన్ టాయిలెట్, ఇది 3 into 5.2 ఉంది, ఇండియన్ కమోడ్తో వస్తుంది. అండ్ హౌస్ డీటెయిల్స్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి. ఇది ad number 0255, north facing 2 BHK house, 145 square yards. దీని కాస్ట్ 47 lakhs, slightly negotiable ఉంది. ఎక్కువ వేరియేషన్ అయితే ఉండదు. చాలామంది చాలా చీప్గా అడుగుతున్నారు. సో కన్స్ట్రక్షన్ చేయడానికి అది ఎక్కువ అవుతుంది కాబట్టి రీజనబుల్గా అడిగే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డెఫినెట్లీ కాల్ చేయొచ్చు. guda layout, 40 అడుగుల రోడ్లు, లోన్ కూడా అన్ని బ్యాంకులు కూడా లోన్ వస్తాయి. ఎవరికైనా లోన్ అయితే వస్తుంది. బట్ ఈఎంఐ రీపేమెంట్ చేసుకోగలిగితే సరిపోతుంది. ఈ కాస్ట్లో అయితే konthamuru లో ఇండివిజువల్ హౌసెస్ లేవు. సో ఈ అవకాశాన్ని మీరు గ్రాప్ చేసుకోవాలి. ఇది మిస్ అయ్యారంటే తర్వాత మళ్ళీ కట్టేవన్నీ కూడా 55 మినిమం ఉంటాయి. 55 lakhs అనేది చాలా మినిమం. సో ఇది స్టెప్స్ పైన కూడా రేకులు ఉన్నాయి, వర్షం నీళ్లు లోపలికి రాకుండా పైన మనకి క్లోజ్డ్గా ఇచ్చారు. అండ్ ఇక్కడ నుండి మెయిన్ రోడ్ కూడా కనిపిస్తుంది. అండ్ చాలామంది వీడియోలో చూసి ఏమి లేవు అనుకుంటారు, బట్ అన్నీ ఉన్నాయి. స్లాబ్ ఏరియా వచ్చి 1100 స్క్వేర్ ఫీట్ వరకు ఉంటుంది. పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకునే విధంగానే స్లాబ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ చూడొచ్చు, ఈ హౌస్ నుండి Kolamuru main road airport road 700 meters, Konthamuru NH16 highway flyover 1.4 km, cash emergency hospital Konthamuru 1.9 km, Laurel global high school Gadala international school 2.5 km, Konthamuru state bank 2.9 km, Godavari fourth bridge Katheru 3.4 km, DMart Kori market Rythu Bazar 4.1 km, Tirumala school 4.4 km, Diwan Cheruvu highway junction 5.6 km, Rajahmundry airport 6.1 km, Lala Cheruvu centre 6.1 km, Rajahmundry RTC complex 8.9 km, Rajahmundry railway station 10.5 km.
సో చూసారు కదా, ఇవన్నీ కూడా ఇక్కడ నుండి డిస్టెన్సెస్ అన్నీ కూడా యాక్సెస్ ఉంటుంది. kolamuru మెయిన్ రోడ్కి వెళ్ళారంటే కిరాణా షాప్స్ ఉన్నాయి, అదేవిధంగా ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఉన్నాయి, వాటర్ ప్లాంట్ ఉంది. సో దేనికి లోటు లేదు. కాకపోతే ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకు నచ్చినట్టు ఎక్కడా ఉండదు, అది మాత్రం చెప్తున్నాను. ఎక్కడ కూడా మనం సాటిస్ఫై అయినట్టు మన మైండ్లో ఉన్నట్టు ఎవరు కట్టరు. అలా కట్టారంటే కనుక అది మీరు ఓన్గా కట్టుకోవాలంటే, మనం మన ఓన్గా కట్టుకున్నా కానీ 100% సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు. కాబట్టి ప్రైస్ అయితే 47 lakhs. నచ్చితే కాల్ చేయండి, లేట్ చేయమాకండి. హౌస్ సేల్ అయిన తర్వాత ఉందా లేదని మాత్రం 100 ఫోన్ చేస్తున్నారు. సో ఆలోచించండి, లేట్ చేయమాకండి. Thank you for watching VIP properties online. మీరేమైనా ప్రాపర్టీస్ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా నెంబర్ అనేది స్క్రీన్ మీద కనిపిస్తుంది, సేవ్ చేసుకుని ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయండి. Thank you.